సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా వెంకటగిరి శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ కలువాయి మండలంలోని మాదనగారిపల్లెలో పర్యటించారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలను పంచుతూ సుపరిపాలనలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అందిస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల నాయకులు, వెంకటగిరి నియోజకవర్గ పరిశీలకులు జెన్ని రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
ఏ పని ఉన్నా వచ్చినా కానీ ఐదు నిమిషాలు కూడా లేట్ లేకుండా చేసి పంపిస్తా ఉన్నాం. మీరు కూడా అది గమనించాలి. ఏ రోజు ఎప్పుడు మా సొంత పనేం కాదు, పార్టీ పని చెప్పినప్పుడు పార్టీ పని చేసినప్పుడే మనం అందరం కూడా పార్టీ కట్టుబడి పార్టీలో పని చేయించుకోగలుగుతాం. మీరు పని చేయించుకుంటూ పార్టీ పని వచ్చినప్పుడు పక్కన పెడితే రేపు మళ్ళీ మీ పరిస్థితి కూడా అదే ఉంటుంది. ఎందుకంటే మీరు కూడా గమనించాలి. మీరు వచ్చే రాతలకే ఐదు నిమిషాలు లేట్ కాకుండా మీ సమస్యను పరిష్కారం చేసి వెంటనే పంపిస్తా ఉన్నాం. కానీ ఇప్పుడు మీ పని చూసి పనితనం చూస్తుంటే ఆ విధంగా లేదు. ఎందుకంటే కొంతమంది తిప్పుకుంటా ఉంటారు పది పన్నెండు సార్లు. ఇప్పుడు అర్థమవుతుంది ఎందుకు తిప్పుకుంటారా అని. అంటే ఆ విలువ తెలియాలని చెప్పని తిప్పుకుంటారు వాళ్ళు కూడా. మనం తెలిసి తెలియకుండా ఇప్పుడు వెంటనే చేసేసాం కాబట్టి ఆ విలువలు తెలియడం లేదు. ఇన్ని రోజులైతే ఒకటో తారీఖు నుంచి ఈ రోజుకి మరి మీరు ఎన్ని పర్సెంట్లో ఉన్నారు? ముప్పై నాలుగు పర్సెంట్లో ఉన్నారు. నాలుగు కూడా లేదు, నాలుగు పర్సెంట్ కూడా ఉంది. టోటల్ ముప్పై నాలుగు పర్సెంట్లో ఉన్నారు. కొన్ని దగ్గరలో అయితే మూడు నాలుగు పర్సెంట్లే. కాబట్టి త్వరగా టైం కూడా లేదు, రేపటి నుంచి స్టార్ట్ చేసి మీరు అందరూ కూడా పూర్తి చేయాలని చెప్పనేసి మరీ మరీ కోరుకుంటా ఉన్నాం. ఒక ఊళ్ళో అయితే ఒకటే చేశారు. ఎన్నే రమణ కూడా ఆయన కూడా పిలిచి అడుగుతారు ఎందుకు చేయించలేకపోయారని, నన్నే కాదు. కాబట్టి దయచేసి అందరూ కూడా గమనించి ఒక గంట ఉదయం, ఒక గంట సాయంత్రం అయిపోద్ది. అది కూడా చేయలేకపోతే ఇంక మనం ఏం చేస్తాం చెప్పండి? పార్టీ పని, మా సొంత పని ఏం కాదు. కాబట్టి దయచేసి అందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పని కూడా కోరుకుంటూ, ఇదే పంచాయతీకి మనం చేసినటువంటి పనులు, పెన్షన్లు రెండు వందల యాభై మూడు ఇస్తా ఉన్నాం, వితంతు పెన్షన్లు ఎనభై ఐదు ఇస్తా ఉన్నాం, అదేవిధంగా వికలాంగుల పెన్షన్లు యాభై ఐదు, కళ్ళు కార్మికులు పదహైదు, ఒంటరి మహిళ మూడు, చర్మకారం చర్మకాల పెన్షను అది ఒకటి, డబ్బు కార్మికులు నలభై మూడు, అదేవిధంగా డయాలసిస్ ఒకటి, డిఎంహెచ్ఓ పెన్షన్లు మూడు, అభయహస్తం ఒకటి, టోటల్గా నాలుగు వందల అరవై. టోటల్గా ఈ పంచాయతీకి మనం ఇస్తున్నటువంటిది ఒక పంతొమ్మిది లక్షల ఎనభై ఆరు వేలు ఒక పంచాయతీకే.
ఈరోజు గతంలో చూశారు మీరు పరిపాలన. మన ఈరోజు ముఖ్యమంత్రి ఏమైతే చెప్పాడో అవన్నీ కూడా తూచా తప్పకుండా చేస్తా ఉన్నాడు. మన రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులున్నా ఆయన కష్టాలు పడి ఈరోజు కూడా కొన్ని సమస్యలు తెచ్చేదానికోసం సింగపూర్లో మీటింగ్ పెట్టి మన ఆంధ్రాను కూడా మరో సింగపూర్ చేయాలనే కాన్సెప్ట్తో ఆయన పోయి అక్కడ అందరితో మీటింగులు పెట్టి మరి మా స్టేట్కి రండి, అన్ని సౌకర్యాలు ఏర్పరుస్తామని చెప్పి అందరినీ పిలిచి చేస్తా ఉన్నాడు. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ కూడా మరో సింగపూర్ కాబోతుందని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మన బిడ్డలకి చదువుకునే ఉద్యోగ అవకాశం లేకుండా బయట పోయి చేస్తా ఉన్నారు. ఆ అవకాశం కూడా త్వరలోనే మనకు లేకుండా పోయేదానికి కూడా కొన్ని సంస్థలు వచ్చాయి. ఆ సంస్థల్లో మంచి ఉద్యోగ అవకాశాలు కూడా మన వాళ్ళకి వస్తాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమాలు ఎవరూ చేయలే. గతంలో మనం జగన్మోహన్ రెడ్డి గెలిపించుకునేందుకు ఒక ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం. ఎందుకంటే అభివృద్ధి కార్యక్రమాలు అంటూ ఏమీ లేవు, అప్పులు మరుగు చేశాడు, ఏ బ్యాంక్ కూడా లోన్ ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి దానిలో నుంచి అన్ని రకాలుగా తేరుకొని ఈయన కేంద్రంతోనే మాట్లాడి అక్కడి నుంచే తేవాలనే కాన్సెప్ట్ తో ఈరోజు మన ముఖ్యమంత్రి ఉన్నాడు. ఎందుకంటే ఏ బ్యాంకులు కూడా మనం సహకరించట్లే. ఎందుకంటే వాళ్ళు ఆ బ్యాంకుల్లో ఫుల్ అప్పులు చేశాడు, అవి కట్టే పరిస్థితి లేదు, మనకు వచ్చే రెవెన్యూ అప్పులు కూడా చల్లట్లేదు. కాబట్టి ఈరోజు కేంద్రం మీదే డిపెండ్ అయ్యి మన ముఖ్యమంత్రి కేంద్రంలో ఉండి అక్కడి నుంచి తెచ్చేదానికి గట్టి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. కాకపోతే ఇప్పుడు మన రాష్ట్రం ఎత్తుకోలేదు. కాబట్టి అదృష్టవశాత్తు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు. మళ్ళా నిలబెట్టేదానికోసం ఆయన సాయశక్తులా పనిచేస్తున్నాడు. కాబట్టి అందరూ కూడా అర్థం చేసుకొని మరి ఈ రోజు రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను బట్టి కూడా చెప్పాల్సి ఉంటుంది తెలియని వాళ్ళకి. ఎక్కడైనా రచ్చ మీద కూర్చున్నప్పుడు ఏం చేస్తారు ఏం చేస్తారు మాటలు కాదు, గతంలో ఏ విధంగా ఉండింది, ఇప్పుడు ఏ విధంగా చేస్తున్నాడు అని కూడా మీరు చర్చలు జరపాలని చెప్పని కూడా కోరుకుంటూ, అదేవిధంగా తల్లికి వందనం నాలుగు వందల అరవై ఐదు పదమూడు వేలు లెక్కన అరవై లక్షల నలభై ఐదు వేలు. అదేవిధంగా సిమెంట్ రోడ్లు ఒక పది చేసాం అరవై ఐదు లక్షలు. అదేవిధంగా క్యాటిల్ షెడ్లు ముప్పై ఐదు చేసాం ఎనభై రెండు లక్షలు. మొత్తం వేతనాలు పదమూడు లక్షలు. టోటల్ గా ఈ పంచాయతీకి రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు ఒక పంచాయతీకి ఖర్చు పెట్టాం. గత ఐదు సంవత్సరాలు ఎక్కడ ఒక రూపాయి ఖర్చు పెట్టిన దాఖలాలు లేవు. ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉండింది. ఏ పంచాయతీలో కూడా వాళ్ళు ఒక వెయ్యి రూపాయలు ఖర్చు పెట్టి పనిచేయించిన దాఖలాలు లేవు. ఈరోజు ఈ సంవత్సరంలోనే మనం ఇన్ని పనులు చేశాం. ఇంకా కూడా టైం ఉంది, నాలుగు సంవత్సరాలు ఉంది. ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు బ్రహ్మాండంగా చేసుకోవచ్చు. కాబట్టి మీరు కూడా దయచేసి పార్టీ ఇచ్చే కార్యక్రమాల్ని ప్రతి గ్రామంలో కూడా చేయాలని చెప్పని కోరుకుంటూ.
దాదాపుగా ఒక ఇరవై నుంచి ముప్పై వరకు నేను ఈ గ్రామానికి గత స్థానిక సంస్థ ఎన్నికలప్పుడు రాష్ట్ర పార్టీ నియమించినప్పుడు నేను ఈ గ్రామంలో తిరుగుతూ నేను ఈ గ్రామానికి వచ్చినప్పుడు అన్ని విషయాలు దాదాపుగా నాకు తెలుసు కాబట్టి మనకు ముఖ్య అతిథిగా చేసినటువంటి మన శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు రఘురామరెడ్డి గారికి, అదేవిధంగా మన ఎంపీడీఓ డిప్యూటీ ఎంఆర్ఓ గారు, అదేవిధంగా మన బుజ్జిరెడ్డి గారు, వెంకటేశ్వర్లు గారు, మన మన స్థానిక ప్రజాప్రతినిధులు, మన మహిళా ప్రతినిధులు అందరూ కూడా నమస్కారాలు. ముఖ్యంగా మీడియా మిత్రులు కూడా ఈ మండలంలో దాదాపుగా ముప్పై ఎనిమిది వేలు ఓట్లు పైసలుగా, నలభై గ్రామాలు, ఇరవై పంచాయతీలుగా, పన్నెండు ఎంపీటీసీలుగా, దాదాపుగా పదిహేను వేలు పైసలుగా గృహాలు ఈ మండలంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలకు, క్లస్టర్ ఇన్ఛార్జీలకు, యూనిట్ ఇన్ఛార్జీలకు, బూత్ ఇన్ఛార్జీలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికి కూడా నమస్కారాలు. మరి మన ముఖ్యంగా మన పార్టీకి అన్ని విధాలు సహకరించే భద్రత నాయుడు గారికి, నేను చాలా మంది నాకు పేర్లు తెలుసు, కానీ నేను కూడా తొందరగా నెల్లూరుకు పోవాలి కాబట్టి వేరే ఒక పార్టీ ప్రోగ్రాం విషయంలో ఏడు గంటలకే నేను పార్టీ ఆఫీస్లో ఉండాలి కాబట్టి నేను కూడా తొందరగా నా ఉపన్యాసాన్ని కూడా ముగిస్తాను. ఇది ఒక రాష్ట్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేసినటువంటి ప్రజావేదిక. ఒక పక్క శాసనసభ్యులు రాష్ట్ర ప్రభుత్వంలో మనం ఎన్నుకోబడినటువంటి శాసనసభ్యులైతే, నేను కూడా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుల తరపున రాష్ట్ర పార్టీ నియమించినటువంటి అబ్జర్వర్ గా నేను పార్టీ తరపున నేను మాట్లాడాల్సినటువంటి బాధ్యత, నేను కొన్ని విషయాలు మీ దృష్టి తీసుకువస్తాను. ఈ రోజు సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో మన శాసనసభ్యులు వస్తున్నారంటే సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఇక్కడికి రావటం కూడా జరిగింది. కారణం, ఈ గ్రామంలో కానీ, లేదు మండల స్థాయి సమస్యలు కానీ, లేదు జిల్లా స్థాయిలో పరిష్కరించాల్సిన సమస్యలు కానీ, లేదు ప్రత్యక్షంగా వివిధ శాఖల అధికారుల, రాష్ట్ర స్థాయి అధికారులు దృష్టికి తీసుకుపోయే సమస్యలు కానీ, మంత్రుల దృష్టికి తీసుకుపోయే సమస్యలు అన్నింటిని కూడా గుర్తించి ఒక వేదికగా మన సమస్యలను పరిష్కరించుకునే దానికి ఒక వేదిక ఈ యొక్క సుపరిపాలన తొలి అడుగు కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అయితే మరి మన పెద్దలు చెప్పారు, ఇక్కడ ఈ నాలుగు ఆరు గ్రామాలకు సంబంధించినటువంటి రెండు వేల ఇరవై రెండులో మాజీ ఇరిగేషన్ మినిస్టర్ దేవినేని ఉమన్న గారు, మేము ఇక్కడ బై ఎలక్షన్ తిరిగే సమయంలో ఇక్కడికి మన రైతులు కూడా ఈ దృష్టికి తీసుకుని వచ్చారు.
అయితే ఆయన దురదృష్టం, ప్రత్యక్షంగా ఆయన శాసనసభ్యులైన తర్వాత అదే ఇరిగేషన్ మినిస్టర్ అయితే ఖచ్చితంగా ఈ ప్రాంతంలో సమస్య నాకు గుర్తుందని చెప్పి ఆయన చెప్పడం కూడా జరిగింది. అయితే ఆయన ఈ రోజు మనకు ప్రత్యక్షంగా మరి ఈరోజు రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉన్నా కూడా ఈరోజు శాసనసభలో ఆయన లేడు. అయినా ఈ విషయాన్ని కూడా ఎమ్మెల్యే గారు సీరియస్ గా కూడా దృష్టి దృష్టి పెట్టి ఈ ప్రాంతంలో రైతులందరూ కూడా న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ గ్రామంలో సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు అన్నింటినీ మరి క్రోడీకరించి మన శాసనసభ్యులు చెప్తారు. నేను ముందుగా చెప్పాను. అయితే ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మనకి చెప్పింది ఏంటంటే, మనం ప్రతి ఒక్క చేసినటువంటి ప్రతి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఆ గ్రామం వరకు పరిమితం కాకుండా, మండలం వరకు పరిమితం కాకుండా ప్రత్యక్షంగా నా దృష్టికి రావాలి. దానికి కేఎస్ఎస్ అని ఒక యాప్ పెట్టి మన తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, మండల ప్రెసిడెంట్లు అందరూ కూడా దాంట్లో భాగస్వాములు చేసి ప్రతి ఇంటికి పోయి మనం ఏదైతే చెప్పామో సూపర్ సిక్స్ అని చెప్పి ఇప్పటికే నాలుగు హామీలు మనం రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేశాం. ఇంకా రెండు హామీలు రేపు రెండో తారీఖున రైతులకి మరియు మనం ఇచ్చిన హామీ నిలబెట్టుకోబోతా ఉన్నాం. ఆగస్టు పదిహేనో తారీఖున మహిళలకి ఉచిత ప్రయాణం కూడా బస్సులో మనం చేయబడుతున్నాం అని చెప్పి ఆరు హామీల్ని మీరు చెప్పండి ప్రజలకు అని చెప్పి కరపత్రాల ద్వారా, యాప్ ద్వారా నాకు పంపించండి అని చెప్పి కార్యక్రమం కూడా నిర్వహించడం కూడా జరుగుతా ఉంది.